రాష్ట్రంలో ఉన్న దివ్యాంగులకు, దివ్యాంగుల కుటుంబ సభ్యులకు నేను ఈరోజు చెప్పబోయే విషయం ఏంటంటే, DMHO పెన్షన్ల గురించిన వివరణ నా దగ్గర ఉంది. అయితే నాకు సరైన సమాచారం మీ వద్ద నుంచి రావాలి. నేను గతంలో ఒక వీడియో చేయడం జరిగింది. ఆ వీడియోలో చెప్పినట్లుగా మీరందరూ కూడా మీ యొక్క స్థితిని తెలియజేయవలసిన అవసరం ఉంది. ఎవరైతే అర్హులో వారందరూ కూడా తప్పనిసరిగా మీ యొక్క పరిస్థితి ఏంటో నాకు తెలియబడాలి. అందుకు DMHO పెన్షన్కి మీరు అర్హులా కాదా అనే విషయం నాకు స్పష్టంగా తెలియబడుతుంది. కాబట్టి గత వీడియోలో నేను చెప్పిన విషయం ఏంటంటే, మీ యొక్క సదరన్ certificate, Aadhaar card, ration card, passport size photo, post card size photo మీరు తప్పనిసరిగా నా యొక్క అడ్రస్కి పంపించండి. మీ యొక్క పత్రాలన్నీ కూడా చెక్ చేసి DMHO పెన్షన్కి మీరు అర్హులైతే మీకు నేను కాల్ చేసి, లేకపోతే మీ జిల్లా పరిధిలో వచ్చిన అప్లికేషన్లను బట్టి మీ వద్దకు నేను రావడం జరుగుతుంది. మీ జిల్లా పరిధిలోనికి వచ్చి మీకు ఆ డి DMHO పెన్షన్కి సంబంధించిన మెడికల్ సర్టిఫికేట్ కోసం అప్లై చేయడానికి PwD Federation తరఫున నేను ప్రయత్నం చేస్తానని చెప్పడం జరిగింది. అయితే ఇంతవరకు ఎవ్వరూ కూడా వీడియో చూడడం జరిగింది, కానీ ఎవరూ కూడా వారి యొక్క పత్రాలు, వారి యొక్క అప్లికేషన్ అనేది పంపించలేదు. ఒక లెటర్ రాయమను, PwD Federation తరపు నుంచి నేను పూర్తి స్థాయి వైకల్యం గలవాడిని, నా పేరు సో అండ్ సో, నేను సో అండ్ సో గ్రామానికి చెందినవాడిని, సో సో మండలానికి చెందినవాడిని, సో సో జిల్లాకు చెందినవాడిని, కాబట్టి నా వైకల్యం పరిస్థితి పూర్తిగా మంచానికి పడే ఉంది. కాబట్టి నాకు PwD Federation తరపు నుంచి ఈ యొక్క DMHO మెడికల్ పెన్షన్ వచ్చే విధానంలో నా యొక్క సర్టిఫికేట్లను పరిశీలించండి, వాటిని మీకు పోస్ట్ ద్వారా పంపిస్తున్నాను అనేసి ఒక లెటరు రాయమని చెప్పాను. దాన్ని ఎవరూ కూడా రాయలేదు. ఇప్పుడైనా మరొకసారి పాత రెండు వీడియోలను కూడా మరొకసారి రివ్యూ చేయండి.
మీకు మీరు పూర్తి స్థాయి వైకల్యం గలవారైతే, లేకపోతే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా పూర్తి స్థాయి వైకల్యం గలవారు ఉంటే వారి యొక్క వివరాలు తప్పనిసరిగా మా యొక్క పోస్టల్ అడ్రస్కి పంపించండి. నేను ఈ వీడియోలో నా అడ్ నా యొక్క అడ్రస్సు ఇస్తాను. ఇచ్చిన తర్వాత నా పోస్టల్ అడ్రస్కి మాత్రమే పంపించండి. ప్రాబ్లం ఉండి మీరు పూర్తి స్థాయి దివ్యాంగులైతే పోస్ట్ ద్వారా మాత్రమే మీరు మన యొక్క PwD Federation regional office అడ్రస్కి పంపించండి. అట్లాగే మన యొక్క కూడా పరిశీలించి మీరు అర్హులైతే మీ యొక్క డిస్ట్రిక్ట్ పరిధిలోనికి నేను కానీ నా టీం కానీ వచ్చి మీ మీకు మీ పని జరిగే విధానంలో పనిచేయడానికి ప్రయత్నాలు చేస్తాం. కాబట్టి రాష్ట్రంలో అందరూ దివ్యాంగులందరూ కూడా ఈ యొక్క విషయాన్ని తప్పనిసరిగా తెలుసుకోండి.
డాడీ, అమ్మ ఫోన్ అడిగిందవ్వా.